Dadasaheb Phalke award గ్రహీతల విశేషాలు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పైడి జైరాజ్ బాలీవుడ్లో హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన మొదటి తెలుగు నటుడు. అవును, ఈయన తెలుగువాడే, తెలంగాణ బిడ్డ. పైడి జైరాజ్ అనే స్క్రీన్ పేరుతో నటించిన ఈయన పేరు పైడిపాటి జైరుల నాయుడు. ఇరవై ఎనిమిది సెప్టెంబరు పంతొమ్మిది వందల తొమ్మిదిలో తెలంగాణలోని సిరిసిల్లాలో అచ్యుతయ్య నాయుడు, తాయారమ్మ దంపతులకు జన్మించారు. జైరాజ్కి సుందర్ రాజా, దీన్ దయాళ్ అనే ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. హైదరాబాద్లోని నిజాం కాలేజీలో డిగ్రీ చదివారు. జైరాజ్కి చిన్నప్పటి నుంచి నాటకాలన్నా నటనన్నా ఎంతో ఇష్టం. దాంతో డిగ్రీ తర్వాత విదేశాల్లో పై చదువులు చదవాలనే తల్లిదండ్రుల కోరికకు వ్యతిరేకంగా హిందీ చిత్రసీమలో హీరోగా వెలగాలని బొంబాయి చేరుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో నాగేంద్ర మజుందార్ దర్శకత్వంలో హిందీలో జగ్మతి జవానీ, ఇంగ్లీష్లో స్పార్క్లింగ్ యూత్ అనే సైలెంట్ మూవీ చిత్రంలో మొదటిసారిగా నటించారు. తరువాత Jairaj triangle of love, Matrubhumi, all for lover, flight into death వంటి సుమారు పదకొండు సైలెంట్ హిందీ చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో వచ్చిన షికారి చిత్రం ద్వారా టాకీ యుగంలోకి ప్రవేశించారు జైరాజ్. అందాల రాకుమారుడిగా జానపద చిత్రాలతో పాటు అనేక చారిత్రక, సోషల్ చిత్రాలలో హీరోగా నటించారు జైరాజ్. సుమారు నూట యాభై హిందీ చిత్రాల్లో హీరోగా నటించి బాలీవుడ్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. హిందీ చిత్రాలతో పాటు పంజాబీ, మరాఠీ, గుజరాతీ వంటి భాషల్లో సుమారు మూడు వందల చిత్రాల్లో నటించారు జైరాజ్. తెలుగువాడైన జైరాజ్ ఒక తెలుగు చిత్రంలోనూ నటించకపోవడం విచిత్రం. రష్యన్ ప్రొడక్షన్స్ వారి పరదేశీ, ఎంజీఎం వారి మాయా, ట్వంటీ నైన్ ఫాక్స్ సెంచరీ వారి నైట్ అవర్స్ టు రామా వంటి హాలీవుడ్ ప్రొడక్షన్లోనూ జైరాజ్ నటించారు. అప్పటి ప్రముఖ నిర్మాత హిందూలాల్ యాగ్ని ఆరు అడుగుల ఎత్తుతో గ్రీకు వీరుడులా చూడగానే ఆకట్టుకునే రూపంతో ఉన్న జైరాజ్ని చూసి ఆయనకు వరుస సినిమా అవకాశాలు ఇచ్చారు. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై దశాబ్దం జైరాజ్ సినిమా కెరీర్లో గోల్డెన్ పీరియడ్. అప్పటి టాప్ హీరోలు పృథ్వీరాజ్ కపూర్, శాంతారాం వంటి వారి సరసన హీరోగా నిలిచారు. అప్పటి ప్రముఖ బాలీవుడ్ టాప్ హీరోయిన్స్ నిరూపారాయ్, దుర్గా కోటే, మీనాకుమారి, దేవికా రాణిలు జైరాజ్ సరసన హీరోయిన్స్ గా నటించారు. జైరాజ్ తను నటించిన చిత్రాల్లో చారిత్రక పాత్రలకు ప్రాణం పోశారు. మహారాణా ప్రతాప్, పృథ్వీరాజ్ చౌహాన్, టిప్పు సుల్తాన్, అమర్ సింగ్ రాథోడ్, షాజహాన్లో సిరాజ్గా, చంద్రశేఖర్ ఆజాద్, దుర్గాదాస్, భగత్ సింగ్ వంటి పాత్రల్లో జీవించి తన నటనతో అందరినీ మెప్పించారు. జైరాజ్కి నటనే కాకుండా కెమెరా, ఎడిటింగ్, ఆర్ట్, మ్యూజిక్ల మీద కూడా మంచి పట్టు ఉంది. మెహర్, రాజ్ఘర్, మాలా, ప్రతిమ హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పీజే ఫిల్మ్స్ యూనిట్ని స్థాపించి నర్గిస్ హీరోయిన్గా సాగర్ చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించారు. హిందీ చిత్రసీమలో మొదటి తరం అందాల నటుడిగా పేరు తెచ్చుకున్న జైరాజ్ని రాజ్ కపూర్, శశి కపూర్లు ఎంతో గౌరవించేవారు.
జైరాజ్ పంజాబీ అయిన సావిత్రిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. ఈ పంజాబీ సంబంధాన్ని పంజాబీ అయిన పృథ్వీరాజ్ కపూర్ తండ్రి బసవేశ్వరనాథ్ కపూర్ కుదిర్చారు. ప్రముఖ కవయిత్రి, స్వాతంత్ర సమరయోధురాలు అయిన సరోజినీ నాయుడు భర్త డాక్టర్ ముత్యాల గోవిందరాజులు నాయుడు పైడి జయరాజ్కి అంకుల్ అవుతారు. సరోజినీ నాయుడు జయరాజ్తో సరదాగా, ఇంకా ఎక్కువ పాపులారిటీ సంపాదించకు, అందరూ నన్ను జైరాజ్ ఆంటీ అంటున్నారు అంటూ చమత్కరించారు. అది అప్పట్లో అందాల నటుడుగా జయరాజ్కి హిందీలో ఉన్న క్రేజ్. హిందీ చిత్రరంగానికి నటుడుగా, దర్శకుడుగా, నిర్మాతగా సేవలందించిన పైడి జయరాజ్కి పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరానికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో భారత ప్రభుత్వం ఆయన్ను గౌరవించింది. పదకొండు ఆగస్టు రెండు వేల సంవత్సరంలో బొంబాయిలో పైడి జైరాజ్ మరణించారు.